సరే, ఇప్పుడు ఇక్కడ ఏంది పరిస్థితి, ఎట్లా ఉన్నది మునుగోడు నియోజకవర్గము? అంటే మునుగోడు పట్టణం కావచ్చు, ఇక్కడ ఉన్న నియోజకవర్గం కావచ్చు, ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఆ.
అంటే మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాడు, ఎట్లా పరిపాలన సాగిస్తున్నాడు అన్న విషయం మీద మేము వచ్చినాము.
ఆ.
మన మునుగోడు నియోజక నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి సార్ అనే వ్యక్తి ఒక నెంబర్ వన్ ఒక వ్యక్తి.
ఆ, ఆ. మీరు కాదు, ఏడికి వచ్చినా అందరు ఇట్లనే చెప్తుర్రు.
ఎట్లా?
ఒక నెంబర్ వన్ వ్యక్తి ఎట్లా అంటే, ఒక కుటుంబానికి ఏమైనా ఆపద వస్తే, ఒక కుటుంబానికి ఏమైనా సాయం చేయాలనుకుంటే, ఒక యాక్సిడెంట్ అయితే,
ఆ, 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 ఆ,
ఆ!
ఒక విషయంలో ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, ఒక పిల్లలకి ఒక స్కూల్లో ఏమైనా సీటు కావాలనుకుంటే,
ఉమ్, ఆ,
ఆ! అదొక దానికి
ప్రతి ఒక్క కుటుంబానికి ఒక సీటు కావాలనుకుంటా కానీ, ఒక సీటు కావాలి మా పిల్లల భవిష్యత్తు గురించి ఒక సీటు కావాలనుకున్నా కానీ,
అమ్మా ఆ, అన్నిటికీ
అన్నిటికీ ఏ విషయంలో అయినా కానీ రాజగోపాల్ రెడ్డి నెంబర్ వ్యక్తి అనేటి నెంబర్ వన్ వ్యక్తి.
ఆహాహాహా.
దానికి సొల్యూషన్ అనేది ఎవరు చెప్పేంత లేదాడ.
ఒక మొత్తం పేరుకోనే ఉన్నాయేమే.
సంచి చదువుకో నువ్వు ఇక.
అదే. ఓ అమ్మా.
ఎన్ని ఏకమైనా కానీ రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి పదవి వచ్చినా రాకున్నా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎవడంటే రాజగోపాల్ రెడ్డి సారే.
ఆ,
పదవు
మాటలు వస్తలేవు, ఏమైనా మూగపోయినావు?
పదవులు అవసరం లేదు రాజగోపాల్ రెడ్డి సార్కి.
ఆ,
ఆ,
ఒక ముఖ్యమంత్రి హోదా అవసరం లేదు,
ఆ,
ఆ,
ఒక ఎమ్మెల్యే హోదా అవసరం లేదు,
ఉమ్,
ఆ,
ఒక ఎంపీ హోదా అవసరం లేదు, ఒక మంత్రి హోదా అవసరం లేదు.
ఆ.
ప్రపంచం మొత్తం తిరగరాసే వ్యక్తి,
ఉమ్.
బాబా బాబా.
పదవులు అవసరం లేదు,
చరిత్ర తిరగరాసే వ్యక్తి.
ఆ, ఆ,
చరిత్ర తిరగరాసే వ్యక్తి. మునుగోడు నియోజకవర్గం ఎవరికి తెలియదు, ఒక
ఉమ్, ఆ,
ఆ,
రాజగోపాల్ రెడ్డి సార్ ఒక్కడే మునుగోడు నియోజకవర్గాన్ని స్టేట్ మొత్తం రాష్ట్రం మొత్తం
పరిచయం చేసిండు.
ఆ.
పరిచయం చేసిన వ్యక్తి ఎవడంటే మా రాజగోపాల్ రెడ్డి సారు.
వాస్తవం. బై ఎలక్షన్లు వచ్చినప్పుడు
బై ఎలక్షన్ల వల్ల
ఏయ్!
ప్రతి ఒక్కడు
వంద మంది ఎమ్మెల్యేలని మునుగోడు దింపినాడు.
ఆ!
గెలవకున్నా పర్వాలేదు, గెలిచిన హోదా పెంచిన వ్యక్తి ఎవడంటే Rajagopal Reddy sir. Rajagopal Reddy sir ఓడిపోయినా కానీ ఒక గెలిచిన సిమ్మత పెంచుకునే వ్యక్తి అంటే Rajagopal Reddy sir.
ఉమ్.
Rajagopal Reddy sir ఎందుకు పెంచుకుంటున్నాం, మేము ఎందుకు గుర్తిస్తున్నాం అంటే, ఒక కుటుంబానికి, ఒక నిరుపేద కుటుంబానికి
ఆ, ఆ,
ఉమ్,
ఆ.
ఏ చీకటి ఏ ఆపద వచ్చినా
మీరేమైనా మీరేమైనా లబ్ధి పొందిర్రా?
వా.
మీ లబ్ధి పొందిన ఒక పది కుటుంబాలను చూస్తే మేము మాకు ఆనందం అనిపిస్తుంది.
ఆ,
రేపు భవిష్యత్తులో మాకేమన్నా మా కుటుంబానికి ఏమైనా ఇబ్బంది అయితే
అమ్మా,
ఆ,
మాకు మా దేవుడు ఉన్నాడు,
అరే భరోసా కలిగింది.
మీ దేవుడు ఉన్నాడని ఒక ధైర్యం,
ధైర్యం. ఈ నైట్ ఫోన్ చేస్తే ఆ కుటుంబానికి ఆదుకున్నాక నా కుటుంబానికి ఎందుకు ఆదుకోడు
వా
అనే ఒక ధైర్యం.
అనే ధైర్యం నాకుంది.
అమ్మా.
జనాలు తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో బెల్షాపుల వల్ల మంత్రి పదవి గురించి బెల్షాపుల గురించి ఏదో సోక్టాప్ చేస్తామని. మంత్రి పదవి మంత్రి పదవి కాదు, ఒక ముఖ్యమంత్రి హోదా ఉన్న వ్యక్తి అంటే రాజగోపాల్ రెడ్డి.
ఓ అవునా?
రాజగోపాల్.